ఏసుక్రీస్తు సిలువలో పలికిన ఏడో మాట లూకా సువార్త 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. ప్రభువు తన ప్రభుకి తన ఆత్మను అప్పగించుకుంటూ ఉన్నాడు. ఎందుకని ఈ రీతిగా రాయబడింది అని ఆలోచిస్తే, అసలు మనకి ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, అది ఎవరు ఇచ్చారు అనేది తెలియాలి. ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. నరునికి ఈ ఆత్మ అనేది ప్రభు ఇవ్వటం ద్వారా వచ్చింది. ప్రభువు తన కుమారుని భూమి మీదకి పంపించి మన పాపములకు బదులుగా తన ప్రాణమును పెట్టే రీతిగా పంపించి ఉన్నాడు. తాను వచ్చిన పనిని తాను నెరవేర్తించి తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళే సమయంలో క్రీస్తు ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి పలికెను. అంటే తన కుమారుడుగా ఈ భూమి మీదకి రాబడినటువంటి యేసుక్రీస్తు తన వచ్చిన పనిని పూర్తి చేసి తిరిగి తండ్రికి తన ఆత్మను అప్పగించుకుంటూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, మనందరము కూడా ఈ భూమి మీద జీవించినంతకాలం జీవించి తిరిగి ఈ ఆత్మను ప్రభువుకి అప్పగించవలసిన వారమై ఉన్నాం. ప్రసంగిలో ఈ విధముగా రాయబడి ఉన్నది. 12వ అధ్యాయం 7వ వచనం చూస్తే, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ప్రతి ఒక్క ఆత్మ కూడా తిరిగి మరలా దేవుని దగ్గరికి వెళ్ళవలసిందై ఉన్నది. కనుకనే ప్రభువు తన తండ్రికి తన ఆత్మను అప్పగించుకుంటూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 59లో మనం చూసినప్పుడు, స్టెఫను రాళ్ల చేత కొట్టబడుచు హింసించబడుచు మరణిస్తున్న సమయంలో, తండ్రి, నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానయ్యా అని చెప్పి తన త్యాగాన్ని తెలియజేశాడు.
అదే రీతిగా ప్రభువు కూడా ఈ మాటని మనకి తెలియజేస్తున్నాడు. ఈ ఆత్మ దేవుడిచ్చినది గనుక దేవుడిచ్చిన ఆత్మ దేవుని వద్దకు చేరవలసి ఉన్నది. ప్రభు ఈ భూమి మీదకి నీ నా పాప పరిహారం చేయటానికే ఈ భూమి మీదకి దిగి వచ్చి ఉన్నాడు. ప్రభు తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చటం కొరకు ఈ భూమి మీదకు వచ్చి ఉన్నాడు. కనుక తాను వచ్చిన పనిని పూర్తి చేసి తిరిగి తన ఆత్మని తన తండ్రికి అప్పగిస్తున్నాడు. ప్రియమైన వారలారా, మనందరము కూడా ప్రభువు ఇచ్చినటువంటి ఈ ఆత్మను జాగ్రత్తగా ప్రభువుకి అప్పగించవలసిన వారమై ఉన్నాం. ఎందు నిమిత్తం అంటే ఈనాటి కాలంలో వాక్యం మీద ఆధారపడినటువంటి వారు తెలియక అనేక మంది ఆత్మల్ని పోగొట్టుకుంటున్నారు. కనుక ప్రభు చిత్తం ఏమిటంటే ఈ భూమి మీద ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదనేది దేవుని ఉద్దేశం. కనుక సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించుడని తన శిష్యులతో చెప్పి ఉన్నాడు. ప్రియమైన బిడలారా, మనందరి ఆత్మల రక్షణ కొరకే ప్రభు తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. మనందరము కూడా ఈ లోకము నుండి పరలోకము చేరే వరకు ఆయన మనల్ని నడిపించేవాడై ఉన్నాడు. కనుక ప్రభు ఏమని చెప్తున్నాడంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమకు నియమించిన సమయంలో, తమకు నియమింపబడిన దినముల్లో తమ ఆత్మలను రక్షణ కొరకే ప్రయాసపడవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన బిడలారా, లోకము అంతరించిపోతున్నది. సమయములు, కాలగతులు అన్నీ ప్రభు యొక్క ఆధీనంలో ఉన్నవి. కనుక మనము ఏ సమయానికి ఏమి జరుగుద్దో తెలియదు, ఎప్పుడు ఏ పరిస్థితులు ఉంటామో మనకు తెలియదు. కనుక ఇది నీ సమయము, ఇది మిక్కిలి అనుకూలమైన సమయం. కనుక నీ ఆత్మని దేవునికి అప్పగించవలసిన వారమై ఉన్న సత్యాన్ని మనందరం గ్రహించి ఈ ఆత్మని నరకంలోకి వెళ్ళక నిత్య నరకాగ్నిలో పడకుండా రక్షించుకోవలసిన పని మన మీద ఆధారపడి ఉన్నది. కనుక నీ ఆత్మని పరలోకంలోకి నడిపించుకుంటావా, లేక నీ ఆత్మని పాతాళంలోకి త్రోసివేసుకుంటావో అది నీ చేతుల్లో ఉన్నది. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ప్రభు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తిరిగి తన ఆత్మని ప్రభువుకి అప్పగించుకున్నాడు. మరి మనం ఏమి చేద్దాం? మన ఆత్మల్ని పరలోకంలోకి నడిపించుకుందామా, లేక నిత్య నరకాగ్నిలో పడవేసుకుందామా? ఆలోచించండి. ప్రభు నిన్ను నన్ను రక్షించటానికి కలువరి సిలువలో త్యాగము చేసి బలి అర్పణగా బలి అయ్యి నిన్ను నన్ను కాపాడు. కనుక మనం మన ఆత్మల్ని కాపాడుకోవాల్సిన వారమై ఉన్నాం.